సిట్టు మా మీద కాదు వేయాల్సింది. ఇలా కాంగ్రెస్ పార్టీ అరాచకాల మీద ఒక సిట్టు వేసే దమ్ము ఈ ప్రభుత్వానికి ఉందా అని అడుగుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అవినీతి భాగోతం మీద సిట్టు వేసి విచారణ చేసే దమ్ము ఈ ప్రభుత్వానికి, ఈ క్యాబినెట్ ఉందా అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. సిట్టు ఎవరి పేరు మీద వేయాలి? 6 గ్యారంటీలు 100 రోజులలో అమలు చేస్తామని చెప్పి 700 రోజులైనా అమలు చేయక తెలంగాణ ప్రజలను మోసం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని ఈ క్యాబినెట్ మంత్రుల పైన సిట్టు విచారణ జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. 2 లక్షల ఉద్యోగాలు 100 సంవత్సరంలో ఇస్తామని చెప్పి యువతను మోసం చేసి ఓట్లు వేయించుకొని ఇలా వాళ్ళని గాలి కొదిలి వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన సిట్టు విచారణ చేయాలని మేము అడుగుతా ఉన్నాం. కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి ఇస్తే కళ్యాణ లక్ష్మితో పాటు తులం బంగారం ఇస్తామని ఎగబెట్టినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన సిట్టు వేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా 2000 పింఛన్ కేసీఆర్ ఇస్తే 4000 పింఛన్ ఇస్తామని ఓట్లు వేయించుకొని ఇలా 700 రోజులైనా ఏకాన రూపాయి ఇయ్యనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన సిట్టు వేయాలని డిమాండ్ చేస్తున్నాం. సిట్టు వేయాల్సి వస్తే 10,000 రూపాయలు ఇస్తానని కేసీఆర్ గారు 10,000 రూపాయలు రైతు బంధు ఇస్తే నేను అధికారంలోకి వస్తే 15,000 ఇస్తామని ఓట్లు దండుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పైన సిట్టు వేయాలి. సిట్టు వేయాల్సి వస్తే మీ ప్రతి శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి పైన, మీ ప్రతి శాఖలో జరుగుతున్నటువంటి టెండర్ల అవినీతి పైన, మీ బాగోతాల పైన, మీ టెండర్ల పైన, మీ కమిషన్ల పైన, మీ పర్సంటేజ్ల పైన సిట్టు వేయాలని మేము బీఆర్ఎస్ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సిట్టు వేయాల్సి వస్తే మీ మీద వేయాలి, మీ మీద విచారణ చేయాలి. కానీ తెలంగాణ తెచ్చినటువంటి తెలంగాణ ఉద్యమ దళపతి మీద మీరు సిట్టు వేస్తున్నారంటే కాంగ్రెస్ పార్టీకి పోయే కాలం దగ్గర పడ్డది. ఇలా చంద్రబాబు నాయుడుతో చీకటి ఒప్పందాలు చేసుకుని ఇలా మీ 6 గ్యారంటీలు మర్చిపోవడానికి, మీ 420 హామీలు మర్చిపోవడానికి, మున్సిపల్ ఎన్నికల్లో డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఆడుతున్నటువంటి డ్రామా ఇలా సమైక్యవాదులతో చేతులు కలిపి ఇలా తెలంగాణ ఉద్యమాన్ని నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తెలంగాణ యువత, తెలంగాణ విద్యార్థి లోకం, తెలంగాణ పుట్టినటువంటి ప్రతి బిడ్డ కూడా డెఫినెట్ గా సమాధానం చెప్పేటువంటి రోజు దగ్గరలో ఉంది.
వచ్చిందా? రానే రా బాయ్. ఏం లేదు, మన అంతా లింక్ ఉంది, ఊక కూర్చోవాలి అంతే, లైన్ ఉంటే అంతే. బయట ఉన్నా,
మీ అరెస్టులకు, మీ సిట్టులకు, మీ కమిషన్లకు, మీ ఎంక్వైరీలకు తెలంగాణలో పుట్టినటువంటి ప్రతి బిడ్డ బీఆర్ఎస్ పార్టీ సైనిక కార్యకర్తలు కేసీఆర్ తయారు చేసినటువంటి కార్యకర్తలు ఎవరు కూడా భయపడరు.
గేట్ లోపల. అదే మన లేదు, మన విగ్రహం కాడ విగ్రహం ఉంది కదా, తెలుగు తల్లి విగ్రహం. ఆడ అందరూ లైన్లుగా స్టాండ్
ఎన్ని కేసులు పెట్టినా సరే ఎదుర్కొంటాం.
రేమంగల్ లోపలికి రా.
కేసులు ఎదుర్కొని ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ తెచ్చినటువంటి పార్టీ. నీలాగా పైరవి చేసి తెలంగాణ తేలేవు, నీలాగా డబ్బులు ఇచ్చి మేము తెలంగాణ తేలే. తెలంగాణ ఉద్యమ పోరాటం చేసి అనేక అమరుల త్యాగాలతో తెచ్చుకున్నటువంటి తెలంగాణతో ఇలా చెలగాటమాడుతున్నటువంటి రేవంత్ రెడ్డికి ఇదే సవాల్ చేస్తా ఉన్నాం. దమ్ము ధైర్యం ఉంటే మీ ప్రభుత్వం చేస్తున్నటువంటి అవినీతి పైన సిట్ విచారణ, ఎంక్వైరీ చేయాలి, సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.